ఇంటి వద్దకే జీవన ప్రమాణ పత్రం, నడవలేని వారికి తపాలా శాఖ ప్రత్యేక సేవలు. తపాలా శాఖ విశ్రాంత ఉద్యోగుల కోసం అద్భుతమైన సేవను అందుబాటులోకి తెచ్చింది. నడవలేని లేదా ఆరోగ్య సమస్యల కారణంగా బయటకు వెళ్ళలేని పెన్షనర్ల కోసం తపాలా శాఖ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలను వారి ఇంటి వద్దనే అందిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా జీవన ప్రమాణ పత్రం అంటే ఏంటో తెలుసుకోవాలి. పెన్షనర్లు తమ జీవితంలో ఉన్నారని ధృవీకరించే పత్రం. కేంద్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు ప్రతి ఏడాది నవంబర్ లేదా డిసెంబర్ నెలలో ఈ పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి. ఇది సమర్పించని పక్షంలో పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఇక గతంలో ఈ ప్రక్రియ ఎలా ఉన్నది అనేది చూస్తున్నట్లయితే బ్యాంకులు లేదా ట్రెజరీ ఆఫీసులకు వెళ్లాల్సి ఉండేది. ప్రాసెస్ పూర్తి చేయడం కోసం గంటల తరబడి ఎదురు చూడటం జరిగేది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది చాలా క్లిష్టమైన పని. ఇక ఇప్పుడు తపాలా శాఖ అందిస్తున్న సదుపాయాలు చూసినట్లయితే ఈ సమస్యను పరిష్కరించేందుకు ఆధునిక డిజిటల్ సేవలను ఇంటి వద్దే అందిస్తుంది. ఇక ఇది ఎలా పనిచేస్తుంది అని చూసినట్లయితే పెన్షనర్ పోస్ట్ మ్యాన్ ను సంప్రదించాలి. తమ పరిధిలోని పోస్ట్ మ్యాన్ కు సమాచారం అందించాలి. పోస్ట్ మ్యాన్ జీవన ప్రమాణ పత్రం పొందడానికి అవసరమైన పత్రాలతో ఇంటికి వస్తారు. అలాగే బయోమెట్రిక్ ధృవీకరణ, ఫింగర్ ప్రింట్ స్కానింగ్ ద్వారా ధృవీకరణ చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సిద్ధమవుతుంది. అలాగే ఫీజు వివరాలు చూస్తున్నట్టయితే ఇంటి వద్ద సేవ పొందడానికి డెబ్బై రూపాయల ఫీజు చెల్లించాలి. ఆన్లైన్లో రిక్వెస్ట్ చేయడం ఎలా? విశ్రాంత ఉద్యోగులు పోస్ట్ ఇన్ఫో యాప్ ద్వారా తమ సేవలను రిక్వెస్ట్ చేయవచ్చు. గూగుల్ ప్లే స్టోర్ నుంచి పోస్ట్ ఇన్ఫో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ ద్వారా జీవన ప్రమాణ పత్రం కోసం రిక్వెస్ట్ చేయాలి. ఆ రిక్వెస్ట్ను తపాలా సిబ్బంది స్వీకరించి ఇంటికి వచ్చి సేవలు అందిస్తారు. అలాగే ఈ సేవలు ఎవరెవరికి అందుబాటులో ఉంటాయి అనేది చూస్తున్నట్లయితే నడవలేని వ్యక్తులు అంటే పూర్తిగా మంచానికే పరిమితమైన పెన్షనర్లు, అనారోగ్యంతో బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నవారు, అలాగే నడవగలిగే పెన్షనర్లు తపాలా కార్యాలయానికి వెళ్ళి సేవలను పొందవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించి డెబ్బై రూపాయలు చెల్లిస్తే లైఫ్ సర్టిఫికేట్ జారీ అవుతుంది. ప్రస్తుతం తపాలా శాఖ ఈ సేవలపై విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తుంది. ముఖ్యంగా విజయనగర పరిధిలోని అన్ని సబ్ హెడ్ పోస్ట్ ఆఫీసుల్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా పెన్షనర్లకి దీనివల్ల లబ్ధి కూరే విషయాలు చూస్తున్నట్లయితే ఇంటి వద్దనే ప్రక్రియ పూర్తి కావడం వల్ల ప్రయాణం చేయాల్సిన అవసరం ఉండదు. నడవలేని వ్యక్తుల కోసం ప్రత్యేకంగా అంది అందించబడిన సౌకర్యం. ఆధునిక టెక్నాలజీతో బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా ప్రక్రియ వేగవంతంగా పూర్తవుతుంది.